బ్యాగ్స్లో కూడా 4 టైమ్ రీస్టాక్ చేసిన ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
సో అవి ఏంటంటే we should wait for that. ఉన్నప్పుడే కొనేసుకుంటే ఆ హ్యాపీయే వేరు ఉంటుంది కదా.
సూపర్ కదా! వదినమ్మ, ఆల్ the best. ఇలానే మీరు ముందుకెళ్ళాలని.
Thank you, thank you, thank you so much Swapnika. So ఇంకా బ్యాగ్స్ కూడా ఉంది స్వప్నిక, నువ్వు రఫ్గా ఒక 4-5 తీసి చూపించు.
ఓకే.
చాలా దొరుకుతాయి చిన్న చిన్న షాప్లలో, కానీ ఈ ప్రీమియం క్వాలిటీ ఏంటంటే మాకు ఇప్పటి వరకు రిపీటెడ్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు చాలామంది.
అవును. అవును.
సో ఇవి స్లింగ్స్. ఇప్పుడు మనము ఏదైనా ఫోన్తో పని పే చేయాలన్నా మనకు వ్యాలెట్ కన్నా ఎక్కువ ఫోనే యూజ్ అవుతుంది కాబట్టి జస్ట్ ఒక ఫోను.
అవును. ఫోన్ అందులో పెట్టేసుకోవాలి.
మనం ఏదైనా ఇప్పుడు చిన్న షాపింగ్కి వెళ్తే దువ్వెన కంపల్సరీ, లిప్స్టిక్ కంపల్సరీ, పౌడర్ కంపల్సరీ.
అన్నీ కంపల్సరీ. ఈ బ్యాగ్‌లో అయితే అన్నీ పట్టేస్తాయి. Red colour.
so అలా ఉంటుంది. కానీ స్టైలిష్గా ఉంటాయి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది.
చాలా బాగుంది.
ఇవి కూడా ఏంటంటే ఎక్కువ చాలా వరకు తడిస్తే పాడవడం వల్ల కూడా ఏమి ఉండదు.
కలర్లు కూడా చాలా ఉన్నాయి ఇట్లాంటి బ్యాగ్స్. తర్వాత చంద్రముఖిలా మారిపోయాను ఈరోజు నేను.
సో ఇవన్నీ స్టైల్ ఐకాన్
వదినమ్మ, ఈ బ్యాగ్ కోసం చెప్పండి.
సో ఇది కూడా అంతే, మన దగ్గర ఏంటంటే లెదర్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది స్టైల్గా ఉంటుంది. మనం ఎక్కడైనా అబ్రాడ్ ట్రావెల్ చేసినా, ఎక్కడైనా మంచి గోవా లాంటి ప్లేసెస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, not only one place, party wear, birthday wear, ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసి.
అవును.
మెయిన్ ఏంటంటే బరువు ఉండదు దీనికి, బరువు ఉండవు, హ్యాపీగా మీరు.
అవును. నేను పట్టుకున్నానంటే తెలిసిపోతుంది.
యా, 2 జిప్స్ ఉన్నాయి దీనికి స్వప్నిక, అండ్ లోపల ఇంకో జిప్ ఉంటుంది.
ఓకే.
ఇది చూస్తే నువ్వే చెప్పేస్తావు క్వాలిటీ.
వావ్!
ఇట్లా ఇది మీకు మనకి బ్రాండెడ్ బ్యాగ్స్కి ఎలా ఉంటుందో స్టిచ్చింగ్ కానీ జిప్ కానీ అది మెయిన్ ఇంపార్టెంట్ బ్యాగ్స్కి.
ఇంకా తగ్గేదే లేదు. అవును. నేను సూట్ కేసులో చూశాను.
యా, ఇవి కూడా ఏంటంటే కొంచెం టోట్ బ్యాగ్స్ వచ్చేసి మీకు 3,500, 2,500, 4,500 బ్యాగ్స్లో వచ్చేసి బ్రాండెడ్ కూడా కొన్ని ఉంటాయి. బట్ మనం బ్రాండ్ ప్రమోట్ చేయం కాబట్టి.
ఓకే. అవి వీటి కోసం రంగు రంగు.
ఇది మామూలుగా మీరు విక్టోరియా సీక్రెట్ వినే ఉంటావు కదా బ్రాండ్.
ఆ!
సో రెప్లికాస్ ఉంటాయి అలా కొన్ని.
విన్నాను. ఓకే.
సో ఏంటంటే మనకి ఇది చాలా హ్యాపీగా నువ్వు షాపింగ్కి వెళ్ళిపోవచ్చు ఇలా.
అవును.
సో స్వప్నిక మొత్తం అన్నీ
ఇంత తేలిగ్గా ఉన్న బ్యాగులు తీసుకొచ్చినావేంది నువ్వు?
మరి బరువు ఉండకూడదు కదా మరదలు అన్నాక.
ఇంకా తగ్గేదేలే. నిజంగానే చాలా తేలిగ్గా ఉన్నాయి ఇది కూడా.
యా,
ఇది ఇంకా బాగుంది. వదినమ్మ, నేను ఏమైనా ఇది చూస్తే కవర్ ఏంది? ఇది కవర్ పెట్టుకున్నావు అనుకున్నాను. అంటే అంత తేలిగ్గా ఉంది.
ఇలా వేసేసుకోవచ్చు నువ్వు హ్యాపీగా ఇది.
ఓకే. క్యారీ చేసుకోవచ్చు.
సో ఎనీ వెస్ట్రన్ వేర్ శారీ ఎక్కువగా నువ్వు ఇండో వెస్ట్రన్ అవే వాడతావు కాబట్టి బాగుంటాయి.
అవును.
సో షాపింగ్ చేయడానికి చాలా ఓపికగా వచ్చావు Swapnika, thank you so much. So Swapnika family అందరూ మా పేజ్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం.
Thank you.
మీకు బెస్ట్ ప్రైస్, స్వప్నిక పేరు చెప్పారంటే ఇంకొంచెం డిస్కౌంట్ ఎక్కువ ఇస్తారు.
తగ్గిస్తారు. ఓకేనా? నా యూట్యూబ్ ఫ్యామిలీ, మా ఇంస్టాగ్రామ్ ఫ్యామిలీ, ఫేస్బుక్ ఫ్యామిలీ, ఆ మోజు, షేర్ చాట్ అందరూ కలిపి ఈ పేజీని చూడండి. ఓకేనా? నా ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో పోస్ట్ చేస్తాను వదినమ్మ.
యా,
ఎందుకంటే నేను ఒక్కదాన్నే హ్యాపీ కదా, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
మా అన్నయ్యల దగ్గర.
సో బెస్ట్ ఎక్కడ ఉంటుందో నువ్వు అక్కడ ఉంటావు కదా, అందుకని.
ఎస్. చాలా బాగుంది. జ్యువెలరీ అయితే చాలా బాగుంది.